తెలంగాణ రాష్ట్రంలో అగ్రిగోల్డ్ సంస్థల ఆస్తులను ప్రభుత్వం స్వాధీనం చేసుకుని అగ్రిగోల్డ్ బాధితులకు డబ్బులు చెల్లించి వారిని ఆదుకోవాలని ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ అధ్యక్షులు మద్దెల దినేష్, ఏఐటీయూసీ కాంట్రాక్టు కార్మిక సంఘం గౌరవ అధ్యక్షులు ఎంఏ గౌస్ అన్నారు. వారు మాట్లాడుతూ అగ్రిగోల్డ్ కంపెనీలో డిపాజిట్లు చేస్తే ఎక్కువ లాభాలుంటాయని నమ్మించి డిపాజిట్ల పేరుతో పలు రాష్ట్రాల్లో దాదాపు 5,000 కోట్ల రూపాయలు వసూలు చేసి అగ్రిగోల్డ్ కంపెనీ యాజమాన్యం చేతులు ఎత్తివేసిందని విమర్శించారు. బాధితులు ఆందోళన చేయడంలో మేనేజ్మెంట్ ను అరెస్ట్ చేసి గత ప్రభుత్వాలు చేతులు దులుపుకున్నదని, కొంత డిపాజిట్దారులు ఆత్మహత్య చేసుకున్నారని వారు ఆందోళన వ్యక్తం చేశారు. అన్ని విషయాలపై సమగ్ర విచారణ జరిపి అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చేయాలని, ఇక అగ్రిగోల్డ్ బాధితులతో గోదావరిఖని నుండి పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని తెలిపారు.
ఈరోజు అగ్రిగోల్డ్ సంస్థలో అనేకమైనటువంటి పెట్టుబడులు డిపాజిట్లు చేయించి మరి డబ్బులు రాక అగ్రిగోల్డ్ ఆస్తులు మొత్తం అమ్ముకొని ఉడాయించినటువంటి అగ్రిగోల్డ్ సంస్థ నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ నుంచి గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో మరి అగ్రిగోల్డ్ బాధితులతోటి నిరసన తెలియజేయడం జరిగింది. మరి అగ్రిగోల్డ్ సంస్థ దాదాపు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక సంఘం కలిస్తే మేము అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంటనే మరి 100 రోజుల్లో అగ్రిగోల్డ్ సంస్థకు చెందినటువంటి ఆస్తులు తెలంగాణలో దాదాపు 1000 కోట్లు ఉన్నప్పటికీ 500 కోట్ల రూపాయలు మరి బాధితులకు చెల్లించాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా మేము అమలు చేస్తామని బాధితులకు హామీ ఇచ్చి మరి 100 రోజులు గడుస్తున్నా కానీ ఇంతవరకు ప్రభుత్వము స్పందించకపోవడం బాధాకరము. మరి గోదావరి ఖనిలో అగ్రిగోల్డ్ బాధితుల నుంచి
మేము తెలియజేస్తా ఉన్నాం. ఆ విధంగా ప్రభుత్వం బాధ్యత తీసుకొని డబ్బులు ఇప్పినట్టయితే అన్ని ఏరియాలలో అగ్రిగోల్డ్ బాధితులను ఏకం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన పోరాట కార్యక్రమాలు భారత కమ్యూనిస్టు పార్టీ ఏఐటీసీ చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.